హాయ్ అండి. ఇప్పుడు నేను దాహము గురించి చెప్తున్నాను. అంటే కొంతమందికి దప్పి ఎక్కువ ఉంటుందండి. ఎన్ని నీళ్లు తాగినా కూడా మళ్ళీ మళ్ళీ నీళ్లు తాగాల అనిపిస్తుంది. అలాంటప్పుడు మనము ఏం చేయాలంటే చలువ మిరియాలు అంటారండి, అంటే తోక మిరియాలు అంటారు. మామూలు మిరియాలకి కొన్ని కొన్ని తోకల్లాగా ఉంటాయండి. బొమ్మ చూడండి. ఇలా తోక మిరియాలు ఒక రెండు నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉండాలండి. అలా చప్పరిస్తే మనకు దాహం అనేది తగ్గుతుందండి. రెండో చిట్కా వచ్చి ధనియాల కాషాయం అండి. ఈ ధనియాల కాషాయము దాహానికే కాదు, మనకు శరీరంలో ఉన్నటువంటి వేడిని కూడా తగ్గిస్తుందండి. ఇది ఒక ధనియాలు ఒక స్పూను తీసుకొని ఒక గ్లాస్ నీటిలో వేసి బాగా మరిగించి తాగాలండి. దాంట్లో పటిక బెల్లం వేసి మరిగించాలండి. శరీరంలో ఉన్నటువంటి వేడి కూడా తగ్గుతుంది, దాహం కూడా తగ్గుతుందండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.